కురిచేడు మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంను దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్ కడియాల ఘనంగా నిర్వహించారు. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, గర్భిణీ స్త్రీలకు కొన్ని ముఖ్య సూచనలు తెలియజేశారు. మొదటి ఆరు నెలల వరకు మీ శిశువుకి చనుబాలే ఆహారంగా ఇవ్వాలి. ఆరు నెలల నుండి తల్లిపాలతో పాటు అనుబంధ ఆహారాన్ని ఇవ్వాలని కోరారు. చనుబాలు ఇవ్వటం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరిగి అంటువ్యాధులు, అతిసారం, శ్వాసకు సంబంధించిన వ్యాధులు, మూత్రనాళం మరియు చెవికి సంబంధించిన అంటువ్యాధుల బారి నుండి రక్షణ కలుగుతుందని తెలియజేశారు. అనంతరం హాస్పిటల్స్ సిబ్బంది ఏర్పాటు చేసిన గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ ప్రవీణ్ కుమార్, సిడిపిఓ భారతి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, హాస్పిటల్స్ సిబ్బంది, మండలంలోని వివిధ హోదాల్లోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ ఆగస్ట్ మొదటి వారం ప్రపంచ వ్యాప్తంగా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి. ఇది ఎందుకంటే తల్లిపాల యొక్క ఇంపార్టెన్స్ గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు మాత్రమే కాకుండా వారి ఇంట్లో పెద్దలకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు ఉంటారు ఒక స్త్రీకి సపోర్ట్గా పక్కన ఎప్పుడు, వాళ్ళు తెలుసుకోవాలి పాలు, తల్లిపాల యొక్క ప్రాముఖ్యత గురించి. తల్లిపాలు అనేది అమృతంతో సమానం. దాన్ని మొదటి టీకాగా మేము పోలుస్తాము. అందులో ఒక బిడ్డ ఎదుగుదలకి కావాల్సిన పౌష్టిక విలువలు మొత్తం ఒక సంపూర్ణ కంప్లీట్ ఫీడ్ అనేది ఉంటుంది. కనీసం ఎనిమిది నుంచి పది సార్లు రోజుకు తల్లులు పాలిస్తుంటారు. ప్రతి ఒక్క ఫీడ్లోనూ ఒక బిడ్డకు కావాల్సిన పౌష్టిక విలువలు ఫుల్గా, అది ప్రోటీన్స్ అవనివ్వండి, ఫ్యాట్స్ అవనివ్వండి, కార్బోహైడ్రేట్స్, కాల్షియం, వాటర్ కంటెంట్ అన్నీ కరెక్ట్గా కావాల్సినంతగా అది మదర్ తయారీ అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంతమంది నెల తక్కువ పిల్లలు పుడుతుంటారు, ఏడో నెల ఎనిమిదో నెల, కానీ ఆ బిడ్డకు అవసరమైనట్టుగానే ఆ తల్లిపాలు తయారయ్యి ఉత్పత్తి అవుతుంది. మీరు ఎవరు దాని గురించి అపోహలు పడక్కర్లేదు. మొదటి ఆరు నెలలు కంప్లీట్ గా తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. వేరే ఎటువంటి పదార్థాలు పుట్టిన పిల్లలకి ఇవ్వకూడదు.